బలహీనపడిన లెఫ్ట్ పార్టీలు. ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతంలో కొంతమేరకు బలంగా ఉన్న లెఫ్ట్ పార్టీలు రాష్ట్ర ఏర్పాటు తర్వాత ఉనికిని కోల్పోయే పరిస్థితులు వచ్చాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో సిపిఎం ఒకటి, సిపిఐ ఒకటి గెలవగా సిపిఎం నుంచి గెలుపొందిన దేవరకొండ ఎమ్మెల్యే రవీంద్రనాయక్ బీఆర్ఎస్ లో చేరారు. ఇక రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో సిపిఎం మాత్రమే ఒక ఎమ్మెల్యే స్థానాన్ని గెలుచుకుంది. ఆ తర్వాత జరిగిన లోకల్ బాడీ ఎన్నికలలో అక్కడక్కడ పోటీకి దిగిన లెఫ్ట్ పార్టీలు ఆశించిన స్థాయిలో విజయం సాధించలేకపోయాయి. ఇక రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో కాంగ్రెస్ తో కలిసి ఒక్క స్థానంలో పోటీ చేసిన సిపిఐ ఆ స్థానంలో విజయం సాధించింది. ఇక మాయమైన యువ తెలంగాణ ఇంటి పార్టీలు బీఆర్ఎస్ తో రాజకీయంగా విభేదించి డాక్టర్ చెరుకు సుధాకర్ తెలంగాణ ఇంటి పార్టీని, జిట్టా బాలకృష్ణారెడ్డి యువ తెలంగాణ పార్టీలను స్థాపించుకున్నారు. కానీ ఎక్కువ కాలం వారు ఆ పార్టీలను నడపలేకపోయారు. ఒక్కొక్కరుగా ఒక్కొక్క జాతీయ పార్టీలో విలీనం చేశారు. చివరికి ఇద్దరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు తిరిగి బీఆర్ఎస్ గూటికి చేరారు. అనేక చిన్న చితక పార్టీలు కూడా తెలంగాణలో ఉనికిలోకి లేకుండా పోయాయి. పతనమైన కాంగ్రెస్ కు మళ్లీ ప్రాణం వచ్చింది. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికలలో పంతొమ్మిది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచినా పన్నెండు మంది బీఆర్ఎస్ లో చేరిపోయారు. నల్గొండ ఎంపీగా గెలిచిన ఉత్తమ్ కుమార్ రెడ్డి హుజూర్ నగర్ ఎమ్మెల్యేగా రాజీనామా చేయడంతో అక్కడ జరిగిన ఉప ఎన్నికలలో బీఆర్ఎస్ గెలుపొంది. చివరకు అర డజన్ మంది మాత్రమే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మిగిలితే అందులో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బీజేపీలో చేరారు. రాజీనామా తర్వాత జరిగిన ఉప ఎన్నికలలో అక్కడ బీఆర్ఎస్ గెలుపొందింది. ఇటీవల కాంగ్రెస్ లో చేరి తాజా అసెంబ్లీ ఎన్నికలలో మునుగోడు ఎమ్మెల్యేగా గెలిచారు. కాంగ్రెస్ నుంచి చాలా మంది బీఆర్ఎస్ లోకి వలసలు పెరిగినా అప్పటి నాయకత్వం నివారించలేకపోయింది. పార్టీ లీడర్లు, క్యాడర్లు ఆత్మస్థైర్యాన్ని నిలబెట్టుకోలేకపోయింది. పదేళ్ల విరామం తర్వాత రేవంత్ రెడ్డి అధ్యక్షతన పార్టీకి మళ్లీ ప్రాణం ఏర్పడింది. అదే పవర్లోకి రావడానికి ప్రధానమైన కారణమైంది అంటూ కూడా వీళ్ళు రాసుకొచ్చారు.